తిరుపతిలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కార్పొరేషన్ రోడ్డుకు పెద్దిరెడ్డి గేట్లు అంటూ జనసేన నేతలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. దారి కోసం తెరవాలంటున్న రెండు కాలనీల జనంతో కలిసి జనసేన నేతలు ధర్నా చేశారు. మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాలను కలిపేందుకు సీసీ రోడ్డు వేస్తున్నట్లు ప్రకటించి పెద్దిరెడ్డి సొంతానికి వాడుకోవడమేంటని జనసేన నేతలు నిలదీశారు. ఆందోళనకు అనుమతి లేదంటూ నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా వినకపోవడంతో పోలీసులు ఆందోళనకారులను అడ్డుకున్నారు. తిరుపతిలోని మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఆయన ఇంటి దగ్గర ఎనభై అడుగుల రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తేవాలని జనసేన నేతలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి వద్ద పెద్ద ఎత్తున ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏదైతే పెద్దిరెడ్డి నివాసం వద్ద తుడా నిధులతో, కార్పొరేషన్ నిధులతో ఏర్పాటు చేసినటువంటి ఎనభై అడుగుల రోడ్డును కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఇన్నేళ్లుగా కూడా వాళ్ళు అక్రమంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి ఒక పెద్ద గేట్ అనేది ఏర్పాటు చేశారు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా కొట్టాలంటే కూడా జనసేన పార్టీ నేతలందరూ కూడా రోడ్డుపైకి రావడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక్కడ పోలీసులు వర్సెస్ జనసేన అన్నట్టు మారింది. ఏదైతే జనసేన నేతలు కూడా ఉన్నారో వారితో కూడా మాట్లాడతాం. సార్ చెప్పండి, అంటే మూడు మూడున్నరేళ్లుగా మీకు రానటువంటి ఇబ్బంది ఇప్పుడే ఎందుకు వచ్చింది? ప్రజలు మీకు ఏమైనా చెప్పడం కూడా జరిగింది, దానివల్ల ఇబ్బంది పడుతున్నామని?
సార్, మొన్న ఎన్నికల్లో ఈ రెండు వార్డులో ఏది పద్దెనిమిది పంతొమ్మిది వార్డులో ఉన్న ప్రజలు మాకు రిక్వెస్ట్ చేశారు, మిమ్మల్ని గెలిపిస్తున్నాము, మాకు ఈ రోడ్డుకి పెద్దిరెడ్డి గారు అడ్డంగా గేటు కట్టుకున్నారు, ఇందువల్ల మేము రెండు కిలోమీటర్ తిరిగి రావాల్సి వస్తుంది, డైరెక్ట్ యాక్సెస్ గేట్ ఇది మున్సిపల్ డబ్బులతో పెద్దిరెడ్డి గారు వేయించుకున్న రోడ్డు ఇది, ప్రజల పేరుతో చెప్పించుకున్న ఏ రోడ్డు ఆయన వాడుకుంటున్నాడు, ఈ గేట్లు తీపించమని చెప్తే మా ప్రభుత్వం రాగానే pawan kalyan గారు చెప్పినట్టు మేము ఏమైతే హామీలు ఇచ్చా చేరుస్తామన్నాం. ఈరోజు ఆ గేటు తీయమని చెప్పి మున్సిపల్ అధికారులకు వందల సార్లు చెప్పాం, వాళ్ళు పట్టించుకోలేదు. ఈరోజు గేటు తీపిస్తామని చెప్పి మేము వస్తే నిరసన వ్యక్తం చేస్తాం వస్తే పోలీసులు అడ్డుకుంటున్నారు. అది ఎందుకు అడ్డుకుంటారు అర్థం కావట్లేదు. ప్రజలకి మంచి చేస్తున్నాం మేము, ప్రజలు రెండు కిలోమీటర్ తిరుక్కుని ఇబ్బంది అవుతుందని చెప్పి నేరుగా ఉన్న రోడ్డుకి యాక్సెస్ ఇస్తుంటే దాన్ని పోలీసులు అడ్డుకుంటున్నారు. మున్సిపల్ కమిషన్ ఆఫీసర్లు వచ్చే వరకు మేమైతే వదిలే ప్రసక్తి లేదు. మేము వాడికి వెళ్ళి కాబట్టి కూర్చొని చెప్తాం, నిరసన వ్యక్తం చేస్తాం.
సో మళ్ళీ మరొకసారి ఏదైతే పెద్దిరెడ్డి ఆ ఇంటి వద్ద జనసేన నేతలందరూ కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి రోడ్డును తొలగించాలనేటువంటి ప్రధాన డిమాండ్గా కూడా వీరిది ఉందనే చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఇక్కడ ఏదైతే పోలీసులు అయితే మోహరించడం కూడా జరిగింది. భారీ గేట్లు అనేది కూడా పెద్దిరెడ్డి నివాసం వద్ద కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి వెళ్ళకూడదు అనే మాట అయితే పోలీసుల నుంచి వస్తుంది. ఎందుకంటే అది ఈ దేనికి సంబంధించినటువంటి ఫిర్యాదులు అనేది ఇప్పటికే కార్పొరేషన్కు వెళ్ళినటువంటి క్రమంలో కార్పొరేషన్ అధికారులు చర్యలు తీసుకుంటారు కాబట్టి ఇందులో మాకు ఎటువంటి ప్రమేయం లేదు కాబట్టి ఇక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు కాబట్టి ఆయనకి ఇంటికి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది అంటూ కూడా వాళ్ళు చెప్తుంటే ఖచ్చితంగా అది తొలగించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గోడను కొట్టాకే మేము కదులుతామంటూ కూడా జనసేన పార్టీ నేతలు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ చంచైతో కార్తిక్, NTV తిరుపతి నుండి.